హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనము వెరైటీ చట్నీ చేస్తామండి దోశలోకి. మనము దోశలోకి ఎన్నో రకాల చట్నీ చేసుకొని వాడతాం కదండి. ఇది వచ్చేసి వెరైటీగా అండి. ఇది ఎలా అంటే మన పాతకాలంలో వాడుతుండండి, అప్పుడు చేస్తుండ్రి. అది ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నా అండి. ఇప్పుడు ఎవరు ఇలా చేయరు కదా అనేసి ఒకసారి ట్రై చేద్దామని చూపిస్తున్నా అండి. రైస్ అండి, మనకి ముందే కొంచెం కడిగి పెట్టేసుకున్నా అండి రైసు. అవేం నానబెట్టాల్సిన అవసరం లేదు, కడిగి ఊరికే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నా అండి. కొంచెం ఆయిల్ వేసి ఇలా బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. చూడు, కొంచెం ఆయిల్ వేసేసి ఇట్లా రెడ్ కలర్, ఊరికే రైసేనండి, మామూలు రైసే. ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా నిదానంగా మంట పెట్టుకొని వేయించాలండి, మాడిపోకుండా. మాడిపోతే స్మెల్ వస్తుంది, అలా కాకుండా ఇలా చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి దోశల్లోకి చట్నీ వచ్చేసి. ఇడ్లీలో కూడా వాడచ్చు. ఇలా చూడండి, రైస్ ఇలా అయిపోయినాయి కదా. ఇప్పుడు చూడండి తీసేసుకుంటున్నా, ఇట్లా రెడ్ కలర్ అండి. తర్వాత శనగపప్పు అండి, ఒక కప్పు రైస్కి అర్ధం కప్పు శనగపప్పు అండి. అవి కూడా అంతే అండి, ఇలా వేయించుకోవాలి. కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకొని అందులోనే మనం వేయించుకోవాలండి ఇలాగా. ఇవి కూడా కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించాలండి, బాగుంటుంది టేస్ట్. మనం చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది. అవి వేయించేటప్పుడే మంచి స్మెల్ కూడా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా ఇవి కూడా వేయించుకోవాలండి మనము. చూడండి, ఇలా రెడ్ కలర్ వచ్చాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇవి ఆ రైస్ వేసాం కదా, అందులోకే తీసి పెట్టుకుందామండి. ఇవి కూడా మనకి చల్లారనిస్తాము ఒక పది నిమిషాలు. ఒక పది నిమిషాలు చల్లగా అయితే మళ్ళీ మిగతా ఒట్టి మిరపకాయలు అండి, మనకి కారం తగినంత ఒట్టి మిరపకాయలు వేసుకున్నా, అదే ఆయిల్లోకే కొంచెమే చాలు కదా అలా అనేసి. ఇలా చూడండి, ఒట్టి మిరపకాయలు కూడా వేసేసి వేయించుతున్నా అండి నేను. ఇలా అవి కూడా రెడీ అయిపోయినాయి, అవి కూడా పక్కన తీస్తున్నాను, అన్ని ప్లేట్లోకి వేస్తున్నాను. ఇలా కొన్ని వెల్లిపాయలు అండి, కొన్ని ఎల్లిపాయలు వచ్చేసి ఒక నాలుగు ఎల్లిపాయలు తీసుకున్నాం, మాకు తగ్గట్టు సరిపోతుంది అనేసి. పది నిమిషాలు చల్లారిన తర్వాత ఇలాగండి అన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా చూడండి, పది నిమిషాలు. కొంచెం జీలకర్ర అండి, జీలకర్ర వేస్తే మంచి స్మెల్ వస్తుంది కదా, అగ ఇలా నలిమి వేస్తే గిన బాగుంటుందండి. వేయించాల్సిన అవసరం లేదు, ఇలా పచ్చిదే వేసేస్తున్నా, చాలా బాగుంటుంది. చింతపండు అండి, మనకి పులుపు తగినంత చింతపండు ముందే నానబెట్టుకున్నా నేను, ఆ చింతపండు కూడా వేసేస్తున్నా అండి. ఉప్పు అండి, మనకి తగినంత సాల్ట్, ఉప్పు రాళ్ళు ఉప్పు వేసేస్తున్నా నేను. అవన్నీ వేసి బాగా మిక్సీ పడదామండి. బాగా నున్నగా మిక్సీ పడితే అయినా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టేస్తాము. ఇలా చూడండి, మిక్సీ పట్టేసాను. అందులోకి మనం వాటర్ వేసి చట్నీలాగా ఇప్పుడు వేసేసేదండి. ఇంకా ఇదో ఇలాగండి, ఇలా అయిపోయింది చూడండి, మిక్సీ పట్టేసినాను, అయిపోయింది. ఇంకా ఈ చట్నీలాగా అయిపోతుందండి. మనం దీన్ని పోపు పెట్టుకుంటే మనకు సూపర్ అండి, బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నా. ఇంకా కొన్ని ఆవాలు జీలకర్ర వేసేసాను. కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టుకున్నామంటే మనం మామూలు చట్నీ ఎలా పోపు పెడతామో అలాగండి. ఇలా కరివేపాకు ఒట్టిమిరపకాయ వేసేసి పోపు పెట్టేస్తున్నానండి. ఇంకా అయిపోయి మనం పోపు పెట్టేసుకున్నామంటే సర్వ్ చేసుకున్నామంటే రెడీ అయిపోతుందండి. ఇలాగా ఇలా చూడండి అయిపోయింది రెడీ. మనకి దోశల్లోకి చట్నీ రెడీ అయిపోయిందండి. అలా ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. మీకు వెరైటీ చట్నీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్.